TSM six news కి స్వాగతం.
బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో హుండీ లెక్కింపు జిల్లా దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు సమక్షంలో నూట తొంభై మూడు రోజుల తర్వాత ఆలయంలో జరిగిన హుండీ లెక్కింపులో రూపాయలు పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై నాలుగు ఆదాయం వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ఆలయ committee chairman Sudhakar Yadav, E O Shashidhar, junior assistant Mallikarjun, ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు దండు రమేష్, మహేష్ కుమార్, ఎల్లయ్య, మల్లేష్, దీపక్ గౌడ్తో పాటు దేవాదాయ శాఖ అధికారులు, సేవా సమితి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంబికా మల్లికార్జున స్వామి దేవస్థానంలో మరి ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు మరి నూట తొంభై మూడు రోజులకు సంబంధించిన హుండీ లెక్కింపు. మరి ఈ హుండీ లెక్కింపులో మా సంగారెడ్డి ఎండోన్మెంట్ దేవస్థానం నుంచి ఈవో గారు మన రంగారావు సార్ గారు వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ లెక్కింపు చేయడం జరిగింది. మరి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం ఈవోగా మరి చైర్మన్గా మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మరి కమిటీ మెంబర్స్ అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ సేవ చేసే కార్యక్రమం భక్తులు వారి పర్యవేక్షణలో మరి ఈరోజు మేము ఈ గల్లా లెక్కింపు చేయడం జరిగింది. దీనికి గాను మాకు పది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు ఈరోజు ఈ హుండీ లెక్కింపులో గల్లా రావడం జరిగింది. మరి దీనికి మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.